నమస్కారం అండి. నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. ఈరోజు నేను మీకు తెలియజేయబోయే చిన్న టాపిక్ ఏంటంటే, ఎవరైనా సరే Passport అథారిటీకి సంబంధించిన ఇష్యూస్లో మీరు Passport కోసం అప్లై చేసినప్పుడు మీ మీద ఏదైనా క్రిమినల్ కేసు పెండింగ్ ఉంటే, పర్టికులర్గా FIR pending ఉంటే Passport అథారిటీస్ Passport ఇష్యూ చేయొచ్చా చేయకూడదనే టాపిక్ అండి. లాస్ట్ వీడియోలో క్యాలెండర్ కేసు అంటే క్రిమినల్ కేసు ట్రయల్కి వచ్చినప్పుడు మ్యాజిస్ట్రేట్ కోర్టుకి వెళ్ళాలని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే FIR మాత్రమే పెండింగ్ ఉన్నప్పుడు Passport అథారిటీ మీ అప్లికేషన్ రిజెక్ట్ చేయొచ్చా, అలాగంటే కనుక ఇవ్వకుండా అలానే పెండింగ్ పెట్టచ్చా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Passport authority cannot reject, cannot dodge the issue. అంటే మీ అప్లికేషన్ ప్రాసెసింగ్ చేయకుండా, మీకు Passport గ్రాంట్ చేయకుండా పోలీస్ వెరిఫికేషన్ బేస్ చేసుకుని మీ మీద FIR pending ఉన్నదని చెప్పి ఆపేదానికి లేదు అని చెప్పి లా చెప్తున్నది. కాబట్టి దాంట్లో రీసెంట్ సుప్రీం మన AP high court, honourable AP high court ఇచ్చిన జడ్జిమెంట్లో ఏమని డైరెక్షన్ ఇస్తున్నారంటే, ఆనరబుల్ హైకోర్టు వారు the writ petition disposed of the direction. అంటే డైరెక్షన్ ఏం చెప్తున్నారంటే, directing the respondent, third respondent అంటే ఎవరు, passport authority to consider the case of the petitioner for application. అంటే ఈ అప్లికేషన్ కన్సిడర్ చేస్తూ vide application number so and so dated so and so and issue passport అంటున్నారు డైరెక్ట్గా. ఆనరబుల్ హైకోర్టు వారు ఏమంటున్నారంటే ఇష్యూ Passport అని చెప్తున్నారు. అంటే Passport రిలీజ్ ఇష్యూ చేయవలసిందిగా చెప్తూ by referring the provisions of Passport Act. అంటే ఏంటంటే Passport యాక్ట్ని బేస్ చేసుకొని కాంపిటెంట్ అథారిటీ మీ Passportని FIR pending ఉన్నదని చెప్పి రిజెక్ట్ చేసేదానికి లేదు, లేకంటే కనుక ఇవ్వకుండా దాన్ని అలానే పెండింగ్ పెట్టేదానికి లేదు అని చెప్పి law is clear on this aspect. ఇటువంటి సందర్భాలలో మీకు ఏమైనా ఫేస్ అయితే కనుక సద్వినియోగం చేసుకుని సత్వరంగా న్యాయం పొందుతారని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నమస్కారం.